కానీ ఈరోజు అభిమానులు ఒక్కరే స్పందిస్తున్నారు.
పర్లేదు అట్టే పెట్టుకో, ఏమైంది?
టీడీపీ పార్టీ నాయకులు, టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రి లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలే? ఇంతవరకు కూడా ఒక్క మాట కూడా ఎమ్మెల్యే పైన చర్య తీసుకున్నారా?
హ్మ్.
ఎమ్మెల్యేని ఏమైనా చేసినారా?
హ్మ్.
ఒక ఎన్టీఆర్, ఒక నందమూరి ఫ్యామిలీ ఎవరైనా ఒకటే. మేము వైఎస్ఆర్ ఫ్యాన్లమైనా నేను చెప్తున్నా, ఎన్టీఆర్ ఫ్యాన్, హీరోయిన్ హీరో పరంగా ఎన్టీఆర్కి మేము ఫ్యాన్సే.
హ్మ్.
మాకు కూడా చాలా బాధగా ఉంది ఆయన అంటే.
హ్మ్.
ఎందుకు అనాలా? దూషించి ఎందుకు మాట్లాడాలా? తప్పు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎవరైనా సరే ఎన్టీఆర్ను అని అన్నదానికి అతని పైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
లేదంటే పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేసిన తర్వాతనే ఎన్టీఆర్ అభిమానులకి హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. అంటే ఆ వాయిసు నాది కాదు, ఏఐ క్రియేటెడ్ అని కూడా మధ్యలో మాట్లాడినట్టు తెలుస్తుంది.
అన్నా ఇటు చూడన్నా.
క్రియేట్ చేయనీకి ఏమన్నా లోకల్ అతను లోకల్ అతను మాట్లాడినాడు, లోకల్ అతను మాట్లాడింది అది క్రియేట్ అని ఎటు వస్తుంది?
అన్న ఇట్లా చూడు.
తీయండి, అది కూడా తీ తీయండి.
హ్మ్.
తీయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది.
అవును.
ఎన్టీఆర్ గారిని అనడం వల్ల ఈరోజు ఫ్యాన్స్ వచ్చి రోడ్డు మీద వస్తున్నారు.
హ్మ్.
కానీ ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా అసలు దానిపైన స్పందించాలి, ఎవరు కూడా స్పందించాలి.
హ్మ్.
చాలా బాధాకరం.
హ్మ్.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఆలోచన చేయాలి ఈ విషయంపై.
హ్మ్.
ఈరోజు ఇంత జరిగినా కూడా కనీసం ఎవ్వరు కూడా అతనికి రాలే.
హ్మ్.
ఓన్లీ ఫ్యాన్స్ ఒక్కరు ధర్నా చేస్తున్నారు అనంతపురంలో.
హ్మ్.
ఈరోజు వేరే జిల్లాల నుంచి కూడా అనంతపురంకి వస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్, భారీగా వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బాధాకరమైన విషయమే కదా. అతను ఏమైనా రాజకీయాల గురించి వచ్చాడా? అతని షూటింగ్లో అతని విలువ చూసుకుంటున్నాడు.
కెమెరా.
హ్మ్.
రాజకీయానికి సంబంధం లేకుండా అతని రాజకీయం లేక రాజకీయాలకు లాగడం చాలా తప్పు.
హ్మ్. అసలు సినిమా రంగాన్ని, రాజకీయ రంగాన్ని కలపడము ఎంతవరకు కరెక్ట్ అంటారు మెయిన్‌గా?
సినిమాని రాజకీయాన్ని కలపొద్దు. సినిమాని రాజకీయాన్ని అసలు కలప సినిమాని సినిమాని చూడాలి, రాజకీయం రాజకీయంగా చూడాలి.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ ఏమన్నా రాజకీయాల గురించి మాట్లాడినాడా? విమర్శించినాడా?
లేదు.
ఏం లేదు కదా.
హ్మ్.
ఎందుకు ఊరికి ఆయన గురించి మాట్లాడడం?
హ్మ్.
ఏం అసలు నాకే బాధగా ఉంది ఆ మాటలు విన్న తర్వాత.
సో, ఫ్యాన్స్ తరపున మీరు మెయిన్ డిమాండ్ ఏందసలు? ఆహ్
మా మెయిన్ డిమాండ్ ఆ టీడీపీ ఎమ్మెల్యే ఎవడైతే దగ్గుపాటి ప్రసాద్ ఉన్నారో అతన్ని సస్పెండ్ చేసేయాలా.
హ్మ్. హ్మ్.
సస్పెండ్ చేస్తేనే ఎన్టీఆర్ అభిమానులకి హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
చాలా బాధాకరణం. బహిరంగంగా క్షమాపణ చెప్పేది కాదు. క్షమాపణ చెప్తే ఈ రోజు రేపు నో కూడా వచ్చి మాట్లాడతాడు. మాట్లాడచ్చు కదా క్షమాపణ చెప్పేది ఈరోజు కామన్ అయిపోయింది రాజకీయ నాయకులు కోరికైనా ఇష్టం వచ్చినట్టు ఏదైనా మాట్లాడచ్చు అనేది.
హ్మ్. హ్మ్.
సస్పెండ్ చేసేస్తే బాగుంటుంది.